ఎందుకంటే ఈఎంఏ కారు కట్టడానికి ఈఎంఐకి కూడా డబ్బులు లేని పరిస్థితులు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రోజా గారిని తీసుకొచ్చి ఐదు వేల కోట్లకి అధిపతిని చేశారు. అందుకే ఆమె జగనన్న కాలు కడిగి నెత్తిన నీళ్ళు చల్లుకోవాలి. ఆవిడ ఎవరో కాదు. అతని ఫోటో కూడా కాలు కాలు ఫోటో తీసి పూజ గదిలో పెట్టుకుని పూజించుకోవాలి. అలాంటి పరిస్థితులు ఉన్న ఆవిడ్ని ఆ స్థాయికి తీసుకొచ్చారు జగనన్న. కాలు కడిగి నెత్తిన నీళ్ళు చల్లుకోవాలంటే ఒక ఆవిడ అన్నారు నిన్న, పవన్ కళ్యాణ్ గారికి అడిగిన కాళ్ళు నీళ్లు ఆవిడ జల్లుకోవాలని. ఆవిడ జల్లుకుంటే పవిత్రమైన నీళ్లు అపవిత్రం అయిపోతాయి. అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నారు, ఏది ప్రజల సేవలో మునిగి తేలుతున్నారు. అతను చాలా ఆనందంగా ఉన్నారు. ప్రజలు ఆనందం చూసి, చేసిన సేవలో ప్రజలు చాలా ఆనందంగా ఉంటే ఆనందం చూసి అతను ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాగ అలగా జలం మనుషులు వచ్చి చిల్లర మాటలు మాట్లాడిన దానికి ఈ చిల్లర మనుషులతోటి సమాధానం చెప్పవలసిన అవసరం లేదు అతనికి. ఎందుకంటే ఆమె ఏమన్నారు, మేము జగన్మోహన్ రెడ్డి రావక్కర్లేదు మాట్లాడడానికి, ఆ బైరెడ్డి గారు నేను వస్తే చాలు అన్నారు. మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యేలు వస్తే చాలు అన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారి మాటలకి ఎమ్మెల్యేలు మంత్రులు పవన్ కళ్యాణ్ రావక్కర్లేదు, పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్సే చాలు మాట్లాడడానికి. ఓకే, మళ్ళీ పందికోవ కలిపారు, అది కలిపారు, ఇది కలిపారు అని అంటుంది ఆవిడ అని అంటున్నారు, మమ్మల్ని అంటున్నారు. ఇప్పుడు మీరు తిరుపతికి వెళ్ళారు, ఎవరైనా ఒక అట్లీస్ట్ మీరు హీరోయిన్ అని కూడా దగ్గరికి రాలేదు ఎవరును. అంటే వెంకన్న స్వామి మీకు చెంప చెల్లుమన్నట్టు సమాధానం ఇచ్చారు. ఓకేనా? తెలుసు, అక్కడైనా మీరు తెలుసుకోవాలి. ఎవడో మెట్లు కడిగారు అంటే ఇంకా ఆ విషయం ఆమె మర్చిపోలేదు ఆ టాపిక్. ఆ మెట్లు కడిగింది ఒక ఆడావిడ వెళ్ళి కడగాలి, ఎవరో రోజా గారు చెయ్యాలి. ఆమెకు తెలివి రాలేదనమాట. అయ్యో పవన్ కళ్యాణ్ గారు మెట్లు కడిగేశారు, ప్రజల దగ్గర సింపతి పొందారు అని ఒక అసూయ ఇంకా ఆవిడలో ఉండిపోయింది. ఆ అసూయ ఉండిపోవడం వల్ల ఇంకా ఆ టాపిక్ని తీసుకొస్తుంది ఆవిడ. అసలు తిరుపతి లడ్డు విషయంలోని పవన్ కళ్యాణ్ గారికి దేవుడు చూపించేటప్పుడు ఏదో ఏదో జరిగింది, ఎవరు చనిపోయారు, గే గేట్లు ఓపెన్ చేయగానే ఏదో సంథింగ్ జరిగింది, నాకు గుర్తులేదు అంతగా.
వెంకన్న స్వామి ఉన్నారు, వేడికొండల స్వామి ఉన్నారు, అందుకే మీకు బుద్ధి చెప్పారు అంటే నిజంగా బుద్ధి చెప్పారు పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే తప్పు చేసింది వాళ్ళైతే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మెట్లు కడగాలి? ఆమెతో మెట్లు కడిగించాలి. ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆమె చేసిన తప్పుకి తిరుపతి మెట్లన్నీ ఆమెతో కడిగించి ఆమెతో బొట్లు పెట్టించుకొని వెళ్ళాలి. ఆవిడకి అది పనిష్మెంట్. అది చేస్తేనే అక్కడ వెంకన్న స్వామి ప్రశాంతంగా ఉంటారు. ఆమె చేసిన తప్పుకి ఇతను పశ్చాత్తాపం పడడం ఏంటి? ఆవిడ చేయాలి కానీ అది
ఇంకోటి రోజా పవన్ కళ్యాణ్ జగన్ కాలు కడిగేసి తలపైన పోసి అందుకే ఇదే అడుగుదామని నేను స్టార్టింగ్ ఉంటుంది ఉంటుంది.
అది అయిపోయింది ఆల్రెడీ మ్యాటర్ అయిపోయింది అది. ఇంకెవరు అంతేనా? ఇవి.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
అమ్మ ఈరోజు మనం చూస్తే ఆహ్, అంబటి రాంబాబు ఆహ్, రాంబాబు గారు ఒక జనసమూహం కలిగిన ఒక ఏరియాకొచ్చారండి. అయితే ఏంటంటే ఆహ్, అక్కడేంటంటే జనాలు బాగా పోగారు. అటు తెలుగుదేశం కార్యకర్తలు బానే వచ్చారు. వైసీపీ కార్యకర్తలు కూడా వచ్చారు. ఎలాగంటే మన అంబటి రాంబాబు గారు ఆ పార్టీ తరఫున నాయకుడు కాబట్టి. అయితే అందరూ వచ్చేటప్పటికి చిన్న తొక్కిసలాటలా జరిగింది. చిన్న గొడవ కింద అయిందక్కడ. అయితే ఆ సందర్భంలో అంబటి రాంబాబు గారు తిరిగి కారెక్కేస్తూ కొంచెం ఫ్రస్ట్రేట్ అయిపోయారు బాగా. ఎందుకో. ఆహ్, అక్కడ జనాల గొడవకో మొత్తం మీద ఏదో అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా తెలుగుదేశం కార్యకర్తలు ఆయన్ని కొట్టడానికి వచ్చినట్టుగా ఆయన చెప్తున్నాడు.
తమ్ముడు మీరు తప్పకుండా తమ్ముడు, మీరు కెమెరాలో పడుతున్నారు.
ఆ సందర్భంలో ఏంటంటే ఆయన కొంచెం మనం వినకూడని మాట ఒకటి మన మ చంద్రబాబు నాయుడు గారిని అన్నారు. అంటే చాలా దారుణమైన మాట అన్నమాట. అది ఇక్కడ ఏంటంటే లైవ్‌లో చెప్పకూడదు గానీ మీకు అందరికీ ఆ వీడియో చూస్తే అర్థమవుద్ది. చాలా దారుణమైన మాట ఆహ్, చంద్రబాబు నాయుడు గారిని అనటం అయితే అది కరెక్ట్ కాదండి. ఆయన మరి అంత ప్రెస్టేజ్ అయిపోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక ప్రజా ప్రతినిధిగా, ప్రజా నాయకుడిగా, ఒక పార్టీ తరఫున ఒక మంత్రిగా చేసుండి, అటువంటి వ్యక్తి అంత దారుణంగా మాట్లాడడం అయితే అది కరెక్ట్ కాదు. ఎంత ఫ్రస్ట్రేషన్ అయినా చాలా సందర్భాల్లో కోపాలొస్తాయి గానీ, ఆ విధంగా ఒక ఆహ్, ముఖ్యమంత్రిని ప్రెజెంట్ ఒక అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని అంత దారుణమైన మాటలతో మాట్లాడడం అయితే అది కరెక్ట్ కాదు. అదేమైనా తర్వాత మరి దాని మీద ఏమన్నా చర్యలు తీసుకుంటారా లేదా ఏదనేది తర్వాత విషయం. అయితే ఏంటంటే గతంలో ఒకసారి ఒక ట్యూ యూట్యూబర్ ఏంటంటే ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ భార్యని ఏదో అన్నాడని అతన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. జైల్లో పెట్టారు. అతను యూట్యూబ్ ఛానెల్ కూడా తీసేశారు. క్లోజ్ చేశారు. అయితే అది కూటమి ప్రభుత్వమే అంటే ఒక సాటి అంటే అంతకుముందు గతంలో చేసిన ముఖ్య ముఖ్యమంత్రి గారి భార్యను అలా అనకూడదనేసి ఆ పార్టీలో ఉన్న యూట్యూబర్‌నే ఆహ్, వ తొలగించి అరెస్ట్ చేసి ఆహ్, జైల్లో పెట్టారు. అటువంటిది వేరే పార్టీ వాళ్ళు ఇతనన్న అంటే ఒక మన చంద్రబాబు నాయుడు గారిని అంత దారుణమైన మాట అన్నప్పుడు మన అంబటి రాంబాబు గారి మీద ఏం చర్యలు తీసుకుంటారో మనం చూడాలి. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒక సామాన్యుడి మీద ప్రయోగించిన అస్త్రం లేదా చట్టం ఒక సెలబ్రిటీ మీద అది పనిచేస్తుందో లేదో కూడా ఇక్కడ మనం గమనించే సామాన్యులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే అక్కడ కిరణ్ అనే అతను అది వేరే మామూలే. కానీ అదే సమయంలో అంబటి రాంబాబు గారు ఒక సెలబ్రిటీ, ఒక మంత్రిగా చేశారు. మరి సామాన్యుడి మీద ప్రయోగించిన అస్త్రాలు ఒక మంత్రిగా కూడా అంటే ఒక మాజీ మంత్రి అవ్వచ్చు అనుకోండి. మాజీ మంత్రి మీద కూడా ప్రయోగించేది ఏమన్నా ఉందా? లేకపోతే కేవలం సామాన్యుల్ని అణగదొక్కడానికి ఈ చట్టాలా? లేకపోతే వీళ్ళని ఏం చేస్తారా? ఎన్ని ఎన్ని మాటలన్నా సరే అలా చూస్తూ ఊరుకుంటారా లేదనేది రాబోయే కాలంలో మనం చూడాలండి. ఏమైనా సరే చంద్రబాబు నాయుడు గారిని అంబటి రాంబాబు గారు ఆ విధంగా మాట్లాడడం అయితే అది అందరూ ఖండించాల్సిన విషయమే. ఏమన్నా అడుగుతారమ్మా?
మీరు అడగరా?
ఆహా! అంటే నేను చెప్పాల్సిన టాపిక్ అయిపోయింది.
అంటే బూతులో పుట్టిన ఇంకా మా పద్ధతిని మానరా మీరు? పొయ్యేసి ఆ దేవుడి దగ్గర దండం పెట్టుకోండి, అయ్యా మా వాళ్ళు ఎవరో చేసారు, ఏదో అయ్యింది, మా తప్పు అయ్యింది, మేము అటువంటిది ఇంకా కాకుండా చేస్తాం, లేదంటే ప్రస్తుతం ఉన్న అధికార పక్షానికి మేము సపోర్ట్ చేస్తాం, అటువంటి ఏమైనా చెప్పండి. ప్రజలు కొద్దిగా లోపలికి వచ్చేసి వాళ్ళని వాళ్ళ మనసుని మార్చడానికి ట్రై చేయండి, మేము కూడా మంచి వాళ్ళమని చెప్పి చెప్పడానికి ట్రై చేయండి. అది వదిలేసి మీరు ఎప్పుడు చంద్రబాబు నాయుడు తిట్టుకుంటూ, పవన్ కళ్యాణ్ తిట్టుకుంటూ, వాళ్ళు చేసే పనులను తిట్టుకుంటూ, మంచి చెప్పి తిట్టుకుంటూ ఉంటే మీకు ఎక్కడి పేరు వస్తుందని చెప్పి అనుకుంటారు మీరు? కొద్దిగా ఆలోచించండి, కొద్దిగా తెలియనేది యూజ్ చేయండి.
ఏముంది బ్రో, నువ్వు కంటెంట్ ఫస్ట్ వేసుకున్న తర్వాత మేము తర్వాత వేసుకొని ఏం చెప్పు.
మాకు మానిటేషన్
అదే అంబటి అంబటి రాంబాబు గారిది సార్.
నీ తిప్పలు నీవి, నా తిప్పలు నాకు. లైవ్ పెట్టుకునే వాళ్ళందరూ ఒక దగ్గర ఒక్కసారి తీసుకోండి, లోగోలో నొక్కుతారు.
ఏంటి సార్ గొడవ ఏంటి సార్? అంబటి రాంబాబు అంబటి రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని తిట్టారంట, ఏంటి సార్ అది?
ఇంతసేపు తీసుకుర్రు.
ఇంకా అందులో చెప్పడానికి ఏముంది?
పెట్టొద్దు బ్రో లైవ్, వేరే వాళ్ళకి.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒకటే నేర్చుకున్నారు, దౌర్జన్యం చేద్దాము, తిడదాము, బెదిరిద్దామని చెప్పేసి.
ఆ, ఎందుకంటే అప్పుడు మేము పెడతాం.
ఆ.
నేను అప్పుడు తీసుకోను.
ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఒకప్పుడు మంత్రి, ఆయనకు ఆ విఘ్నత అనేది క్లియర్గా ఉండాలి.
అసలు
నేను ప్రజల్ని నడిపించిన వాడిని, నేను ఇప్పుడు ఇంకా ముందుకెళ్ళాలి, నేను మళ్ళీ గెలవాలి అనుకుంటే ఖచ్చితంగా నేను ఒక మార్గం అనేది చూపించాలి, నా ప్రజలకు నేను ఆదర్శంగా నిలబడాలి. ఆ మాట ఆయన ఆలోచించాలి. అటువంటిది నేను వచ్చేసి చింపేస్తాను ఆ పోస్టర్లను, పోస్టర్లను చింపేయడం వల్ల నిజమనేది అబద్ధం అయిపోతుందా? ఒక్కసారి ఆలోచించండి మీరు. ఒక చిన్న పిల్లాన్ని అడిగినా కూడా వాడు చెప్తాడు క్లియర్గా, వాడికి వచ్చిన ప్రోగ్రెస్ రిపోర్ట్ని చింపేస్తే తెలియకుండా పోతుందా నిజం అనేది? వాళ్ళ తండ్రికి తెలియకుండా పోతుందా? టీచర్ తెలియకుండా పోతుందా? అటువంటిది ఒక పోస్టర్ని చింపేస్తామనంటే మేము చేయలేదని చెప్పి పోరాడండి. ఒకవేళ నిజంగా మీరు చేసిన తప్పే అయితే వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర మొక్కుకొని, స్వామి మా వల్ల తప్పు జరిగింది, ఇటువంటి తప్పు జరగనివ్వం, మా ప్రజల తరపు నుంచి, మా తరపు నుంచి, మా కార్యకర్తల తరపు నుంచి మేము ఎవరైనా తప్పు చేసినా అటువంటి తప్పు జరగకుండా మళ్ళీ చూసుకుంటాం అని చెప్పేసి కలవండి. లేదంటే అధికార పక్షానికి వత్తాసు పలకండి, అయ్యా మా వల్ల తప్పు జరిగింది, మీరు చెప్పండి మేము ఎలా తప్పు సరిదిద్దుకోవాలని చెప్పేసి. అది కాకుండా చంద్రబాబు నాయుడు తిట్టడం అంటే ఒక సీఎం తిడితే ఎలా ఉంటుంది? ఆ మాత్రం విఘ్నత మీ ప్రజల్లో లేదంటారా? మీ కార్యకర్తలు లేదంటారా? ఊరికనే వచ్చేసి ప్రెస్ మీట్ చేసేసి పది మంది ఉన్నారు కదా అని చెప్పి ఏది వస్తుంది నోటికి వాగడమేనా? మానవత్వాన్ని కూడా మీరు మర్చిపోతున్నారు. మీరు కానీ, ఇటు రోజా గారు కానీ, అటు నాని కానీ, అసలు మీరు ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీ అంటేనే దౌర్జన్యం చేసే పార్టీ అయినా? ప్రజల్లో లేక మంచి చేయాలనుకుంటున్నారా? పదకొండు మంది ఉన్నారు, పదకొండు మంది ఎప్పుడైనా అసెంబ్లీకి వెళ్ళారా? వెళ్ళి ప్రశ్నిస్తున్నారా? అక్కడ పొరపాటున గలవటండి, అది తప్పైనా కూడా ప్రజలు సంతోషిస్తారు, అరే మా మా సమస్యల గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు, మా సమస్యల గురించి గలవట్టినారు అని చెప్పేసి. అక్కడ తప్పైనా కానీ ప్రజల్లో కొద్దిగా మంచి పేరు అనేది మీకు వస్తుంది. అది కాకుండా చేసిన తప్పు మీద ఎదుట తిడతా అంటే గురివింద గింజకు తన తప్పు తెలీదు. అటువంటి వదిలేసి మామూలుగా మనుషుల్లాగా బ్రతకడం నేర్చుకోండి. కొడాలి నాని గారు కానీ, రోజా గారు కానీ, రాంబాబు గారు కానీ దయచేసి మనుషుల్లాగా మారండి. మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. మీకు కూడా నియోజకవర్గంలో అభిమానులు ఉన్నారు, ఇంకా ఇప్పుడు కూడా ఉండే ఉంటారు. మీరు ఈ తప్పు చేసిన తర్వాత కూడా ఉండే ఉంటారు, వాళ్ళు కూడా కోరుకుంటుంటారు, అయ్యా మా లీడర్ మంచోడు అని చెప్పి మాకు తెలియాలని చెప్పేసి, పది మంది మేము చెప్పుకోగలగాలని చెప్పేసి ఆ రకంగా మారండి. దయచేసి ఎదుటివాడు మా శత్రువు అన్నది ఫీల్ కాకండి, వాళ్ళు మంచి చేస్తే మంచిని మంచి అని చెప్పేసి పోవడం నేర్చుకోండి. Thank you అండి.